హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ మధ్య మళ్ళీ పెళ్లి వీడియోస్ అయితే పెట్టట్లేదు, చాలా ఉండిపోయాయండి. మేము మళ్ళీ వైజాగ్ రిటర్న్ అయ్యేంత వరకు వీడియోస్ అన్నీ తీసాను అనమాట. కానీ అన్నీ ఎడిట్ చేయడానికి కొన్ని వీడియోస్ నా దగ్గర కూడా లేకుండా మిస్ అయిపోయాయి అనమాట. సరే అని చెప్పేసి ఎవరైతే తీసారో వాళ్ళ దగ్గర నుంచి అన్నీ పంపించమని చెప్పేసి పంపించారనమాట. అవి అన్నీ ఎలా ఎడిట్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే పెళ్ళికొడుకు వాళ్ళ ఇంటికి వెళ్ళేంత వరకు వీడియో తీసాను కదండి. వాళ్ళ ఇంటికి వెళ్ళాకనమాట ఇలాగ పెళ్ళికొడుకు పెళ్ళికూతుర్ని కూర్చోపెట్టేసి రోడ్డు మీద కూర్చోబెడతారు. ఇలా కూర్చోపెట్టేసి నలుగు పెడతారనమాట. అక్కడ ఉన్న వాళ్ళని అలా పిలుచుకొని నలుగు పెట్టుకుంటారు. ఇదైతే వైజాగ్లో నేను ఎక్కడా చూడలేదు. మా ఊరు వైపు మాత్రం చాలా సరదాగా ఉంటుంది. ఇక్కడ అది చెన్నైలో సిటీలో కాబట్టి వాళ్ళు బోరింగ్ నుంచి నీళ్ళు అవి తేవడం అవి చేయలేదు. మా అమ్మాళ్ళ ఊర్లో అయితే పల్లెటూరులో కాబట్టి బోరింగ్ నుంచి నీళ్ళు తెచ్చి పెద్ద పెద్ద ఇవి ట్రబ్బులకు పోసేస్తారనమాట. బకెట్లలో పోసుకుంటారు, వాళ్ళే వెళ్ళి నీళ్ళు మోసుకొని రావాలి. ఇలాగ తెచ్చేసి బకెట్లో పోసేసి దాంట్లో పసుపు పువ్వులు కలుపుతారనమాట. కలిపేసి దాన్నేమో వాళ్ళిద్దరు ఇప్పుడు చల్లుకోవాలి రోడ్డు మీద అనమాట. చాలా సరదాగా ఫన్నీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా అయితే నలుగులు పెట్టేస్తారనమాట పెళ్ళికూతురు పెళ్ళికొడుకుకి. ఇది చేసినప్పుడు నేను లేను, హాస్పిటల్కి వెళ్ళిపోయాను. అక్కడ మా అక్క వాళ్ళ పాప మా పాప ఉండిపోయారనమాట. ఇంక మేమైతే లేము. ఇంకో అక్క వాళ్ళ పాప ఫోన్ నుంచి అయితే వీడియోస్ తీయమని చెప్పాను నేను, ఏది మిస్ చేయొద్దు అని చెప్పాను అనమాట. ఎందుకంటే ఇవే సరదాగా ఉంటుంది, చాలా ఫన్నీగా ఉంటుంది అనమాట. వీళ్ళు నీళ్ళు అవన్నీ వేసుకునే వీడియోస్ అనమాట. ఇంకా అక్క వాళ్ళ పాప పాపం అన్నీ దగ్గరుండి చూసుకోవడం, తర్వాత ఇంటికి మళ్ళీ తీసుకొస్తారు కదా, తను రెడీ చేయడం కానీ అన్నీ తనే చేసుకుందనమాట అక్కడ. ఇంకా నేను కూడా ఉండకుండా వెళ్ళిపోయాను, అక్కడ వరకు వెళ్ళాను అనమాట. ఇంకా అస్సలు బాగాలేక మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాను. ఈ మధ్య వీడియోస్ కూడా ఎడిట్ చేయడానికి కూడా కుదరలేదండి, చాలా వీడియోస్ ఉండిపోతున్నాయి, కొద్దిగా అటు ఇటు తిరగడం అవుతుందన్నమాట. ఇవైతే ఇంక నుంచి పెళ్లి వీడియోస్ కూడా మళ్ళీ స్టార్ట్ అవుతాయి. చూడండి ఎలా ఉంటుందో. ముందైతే బకెట్లలో చెరుకు బకెట్ నీళ్ళు ఇచ్చేస్తారనమాట. పెద్ద ట్రబుల్లో పెట్టేవారు, వాళ్ళ దగ్గర చిన్న బకెట్లలో పెట్టేస్తారు. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే పసుపు నీళ్ళు, పసుపు కుంకుమ రెండు కలుపుతారు అనుకుంటాను, లేకపోతే పసుపు ఒకటే నాకు ఐడియా లేదు, పువ్వులు కూడా కలుపుతారు. ఇలా ఇద్దరు రోడ్డు మీద అనమాట నీళ్ళు చల్లుకోవాలి. అక్కడ ఏంటంటే పాపం వర్షం వచ్చి ఆగిపోయింది, చలేస్తుంది. ఆ చలికి చూడండి పాపం ఇబ్బంది పడుతున్నారు అనమాట, వణుకుతూ వణుకుతూ నీళ్ళు వేసుకుంటున్నారు. చాలా అంటే చాలా సరదాగా ఉంటుంది. వీడియో ఏదో చూసేయండి, చాలా ఫన్నీగా ఉంటుంది.
అయ్యా మీరిద్దరే పోస్తారు, మా మీద కాదు. దగ్గరకు వచ్చి పోసుకో మీరా. దగ్గర పోరా, దగ్గర పోతా. ఒక్కరోజు కూడా మీ పైన పడుతుంది, కిందే పడుతుంది.
ఇల్లు అమ్మిడి పోయి పోయి అబ్బి కళ్ళ పట్టలా. నిద్ర గుండు తప్ప పోసుకోరా దగ్గర పోయి.
బదులు బదులు పోసుకో కాదా, ఒక్క చుక్క పైన పట్టల్లా, అన్ని కింద వాస్తున్నావు నువ్వు. కాదు, బదులు బదులు పోసుకుంటుంటాను. ఒంటి పైన పోయి వాడు వంగినప్పుడు దగ్గరికి వచ్చి పోసాయి. అటు పోయి దగ్గరకు వాడు వంగినప్పుడు పోసాయి. నేను మొక్కలు పోయి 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 మెల్లిగా పోయి కూడా. వాడు వంగినప్పుడు పోయిరా. ఆ అన్ని కింద వాస్తా వాడు వంగినప్పుడు కదా తెచ్చి.
ఆహా, అబ్బా ఏమనిపించలేదా అనిల్ ఒకసారి పోజా.
ఇలా అయితే పోటీ పడి మరీ వేసుకుంటారండి. చాలా సరదాగా ఉంటుందన్నమాట. కానీ ఇలా ఒకరి తర్వాత ఒకరు అలా వీళ్ళు పాపం చలికి వేసుకోవడానికి కష్టంగా అనిపించింది. నెక్స్ట్ వీడియో పెట్టేస్తాను, చూసండి. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.